నిజామాబాద్ జిల్లా బోధన్ పట్నంలో స్వీప్ కార్యక్రమంలో భాగంగా గురువారం నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనే అంశంతో ఫైవ్ కే రన్ ప్రారంభించారు. మున్సిపల్ కార్యాలయం నుండి కొత్త బస్టాండ్ వరకు ఈ ఫైవ్ కే రన్ కొనసాగింది. సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేసి ప్రజాస్వామ్య పరిణతిని చాటాలన్నారు. ఓటు వజ్రాయుధం వంటిదని, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కును తమకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవాల్సిందిగా ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటి నాటికి పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటర్లుగా నమోదు చేసుకుని పోలింగ్ శాతాన్ని పెంచడానికి తమ వంతు తోడ్పాటును అందించాలని కోరారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో RDO Ambadas Rajeshwar, tahsildar Gangadhar, A C P Srinivas, town C I Veeraiah, rural S I Naresh, municipal commissioner Venkatanarayana, ప్రజాప్రతినిధులు, యువకులు, ఉద్యోగులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ప్రైవేట్ విద్యా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
మరియు నిజా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి మరియు నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి గారి ఆదేశాల మేరకు ఈరోజు బోధన్ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఫైవ్ కే రన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ప్రధానమైన ఉద్దేశం ఏమిటి అంటే ప్రజల్ని, పౌరులని, ఓటర్లని అందరినీ కూడా చైతన్యపరచాలనేది ఎన్నికల సంఘం యొక్క ఉద్దేశం. అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా, అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వాళ్ళు కూడా ఓటు హక్కు ఓటరుగా నమోదు చేసుకోవాలి. ఈ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండుతాయో వాళ్ళందరూ కూడా ఫామ్ సిక్స్ ద్వారా దరఖాస్తు చేసుకొని ఓటరుగా నమోదు చేసుకోవాలి. ఓటరుగా నమోదు ఒకటి ఒకటే ప్రధానమైనటువంటి ఉద్దేశం కాదు, నమోదైన ప్రతి ఓటు ఓటరు కూడా స్వచ్ఛందంగా, నిర్భయంగా, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఈ రెండు విషయాలపైన ప్రజలందరినీ, పౌరులందరినీ కూడా చైతన్యపరచాలనేది ఎన్నికల సంఘం యొక్క ఉద్దేశం. అందులో భాగంగానే ఈరోజు మన బోధన్ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఫైవ్ కే రన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
రెడీ. ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఫైవ్ కే రన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఫైవ్ కే రన్ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో మరియు రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో మరియు గౌరవ ఆర్డీఓ సాబ్ గారి ఆదే ఆదేశానుసారంగా మనము self help groups, H S G groups మరియు రెవెన్యూ సిబ్బంది మరియు మున్సిపల్ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది వారి సహకారంతో five K run government junior college నుంచి ప్రారంభమై అంబేద్కర్ చౌరస్తా మీదుగా బస్టాండ్ నుంచి ఇక్కడ మానవహారం చే- చేయడం జరిగింది. ప్లెడ్జ్ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంకు ప్రతి ఒక్కరికి ఆ, ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఎందుకంటే ప్రభుత్వ ఆదేశానుసారంగా అందరూ కూడా పార్టిసిపేట్ అయినందుకు కూడా ప్రతి ఒక్కరికి మరియు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి మరియు పాత్రికేయ మిత్రులందరూ కూడా ఈ యొక్క సమాచారం కూడా ప్రజల్లో చేరవేసి ఓటు యొక్క హక్కు, ఓటు యొక్క దాన్ని కూడా వినియోగించుకొని ఓటు యొక్క ప్రాముఖ్యతను తెలపాలని తెలియజేస్తున్నాం సార్. Thanks.